హాయ్ అండి, అందరికీ నమస్కారము. ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు మరి ఒకసారి. నిన్న ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను అనమాట. అయితే నిన్న కృష్ణాష్టమి సందర్భంగా మేము మార్నింగ్ ఇంట్లో పూజ చేసుకొని తర్వాత మా ఇంటికి దగ్గరగా ఉండేటువంటి కృష్ణ మందిరం అనేటువంటిది ఒక హాఫ్ అన్ అవర్ విలేజ్ అండి, పక్కనే ఆ విలేజ్కి వెళ్ళామన్నమాట. నేను, మా వారు, మా బాబు చాలా రోజుల నుంచి వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటూ ఉన్నాము, కానీ వీలు కాలేదనమాట. ఏదో ఆ టైం రావాలి కదా దేనికైనా. అది కొంచెం విలేజ్ అనమాట. ఇదిగోండి వెళ్ళే దారి ఇలా ఉంటుంది. ఇప్పుడు మంచి శ్రావణ మాసం మనకి గ్రీనరీ చాలా బాగుంటుంది కదా. అది కాక మా తోటకు వెళ్ళే దారి అనమాట ఇది. చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. అక్కడికి వెళ్ళాక గుడి ఎలా ఉంటుందో ఎప్పుడు వెళ్ళలేదు మొదటిసారి అనేసి అక్కడికి వెళ్తే నాకు చాలా ఆశ్చర్యం వేసిందనమాట. ఎంత ఆహ్లాదకరంగా ఆనందంగా కృష్ణ భజనలు వినిపిస్తున్నాయి. జనాలు అయితే చాలా ఫుల్గా ఉన్నారనమాట, భక్తులంతా మాలాగే వచ్చిన వాళ్ళు. అసలు చెప్పలేమండి మాటలతో, అంత ఆనందం అంటే అంత ఆనందం కలిగింది నాకు. మీరు కూడా నాతో పాటు వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి కృష్ణ మందిరము, అలాగే అక్కడ ఉన్నటువంటి గోశాల అన్నీ చూసేయండి. ఇది కృష్ణ మందిరం అనమాట, ఇది టెంపుల్ అనమాట, కృష్ణుడు ఉండేది. లోపలైతే అందరూ భజనలు చేస్తున్నారనమాట. ఇంకా దర్శనాలు చేసుకునే వాళ్ళు దర్శనాలు చేసుకుంటున్నారు, భజనలు చేసేవాళ్ళు భజనలు చేస్తున్నారు అనమాట. అన్ని కృష్ణ భజనలు, అలాగే భగవద్గీత అలా చెప్తున్నారనమాట. చాలా ఆహ్లాదకరంగా మనసుకి హాయిగా అనిపించింది అనమాట. నాకైతే చాలా హాయిగా అనిపించింది. ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర ముందుగా మేము కొబ్బరికాయ కొట్టుకొని పూలు అవన్నీ పెట్టేసుకొని ముందు పూజ అయిపోయింది. ఇప్పుడు నేను మళ్ళీ మీకోసమని ఇది ఫస్ట్ మనం లోపలికి వెళ్ళేప్పుడు వీడియో తీసుకుంటూ వెళ్ళలేము కదండి. ఫస్ట్ మనకు దేవుడు ముఖ్యము, దేవుడిని దర్శించుకోవాలనేటి ముందు అంతా అయిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చి మా బాబుని వీడియో తీయమని ఇలా షేర్ చేస్తే మీరు కూడా చూసి ఆనందిస్తారు. ఈ కృష్ణాష్టమి పండుగ రోజు ఆ కృష్ణయ్యని మీరు కూడా దర్శించుకుంటారనేటువంటి ఉద్దేశంతో నేను ఈ కృష్ణ మందిరాన్ని మళ్ళీ వీడియో తీస్తున్నాను అనమాట. ఇదిగోండి, మేము వెళ్ళేప్పటికి చాలా రష్ ఉండిందనమాట. దర్శనం అంతా అయిపోయి బయటకు వచ్చి అన్నీ అక్కడ చూడవలసినటువన్నీ, అక్కడ విఘ్నేశ్వర స్వామి గుడి, అలాగే అమ్మవారి గుడి, ఇంకా గోశాల, అలా ఆంజనేయ స్వామి గుడి అన్నీ దర్శించుకున్న తర్వాత మళ్ళీ వచ్చి ఇలా వీడియో తీస్తున్నాను అనమాట. ఇదిగోండి కృష్ణయ్య చాలా తులసిమాలతోటి రకరకాల పూలమాలతోటి ఎంతో ఆకర్షణీయంగా అందంగా అలంకరించారు. చాలా కలగా ఉన్నారనమాట కృష్ణయ్య. ఇదిగోండి ఇక్కడ పెద్దవాళ్ళంతా కూర్చొని భజనలు కీర్తనలు పాడుకుంటూ ఉన్నారనమాట. ఇలా ఉందన్నమాట ఈ కృష్ణ మందిరం అనేటువంటి గుడి. మేము కూడా ఇదే మొదటిసారి వెళ్ళటము. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే పచ్చని ప్రకృతి మధ్య ఇలా చుట్టూ చెట్ల మధ్య ఇలా ఉందన్నమాట. ఇంకా పక్కనే శ్రీ లక్ష్మీ వాచల గోశాల అనేది కూడా నిర్మించారు. ఇదైతే చాలా బాగుందండి. ఇక్కడ లోపల ఆవులన్నీ బయట వైపు కూడా ఉన్నాయి, లోపల కూడా ఉన్నాయన్నమాట. ఎంత పరిశుభ్రంగా ఉంది, చాలా చక్కగా మెయింటెనెన్స్ చేస్తున్నారు అనమాట. మేము లోపలికి వెళ్ళి లోపల కూడా కృష్ణయ్య ఉన్నాడు అనమాట. ఈ గోశాలలో కూడా ఇదిగోండి గోవులన్నీ ఇలా ఉన్నాయన్నమాట. అవి తినటానికని ఫీడింగ్ టబ్స్ లాగా ఇలా అరేంజ్ చేశారనమాట. చాలా చక్కగా పెట్టారు చూడండి. అక్కడ చిన్న చిన్న ఆవుదుడులు కూడా ఉన్నాయి. ఇంకా చాలామంది చిన్న చిన్న పిల్లల్ని కృష్ణయ్యలాగా గోపికల్లాగా రెడీ చేసుకుని వచ్చారనమాట. వాళ్ళందరినీ చూస్తే నాకు చాలా ముచ్చటేసింది. ఇదంతా కూడా లోపల గోశాల అనమాట. చిన్న చిన్న ఆవుదూడలు చూడండి, లేగదూడలు ఎంత బాగున్నాయో. ఇదంతా చూస్తూ ఉంటే చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఎందుకంటే ఈ ప్రకృతికి దగ్గరగా ప్రకృతిలోనే అనమాట కలిసిపోయిందనమాట ఈ ఆలయం అంతా కూడా, ఈ కృష్ణ మందిరము. ఇదిగోండి ఒక చిన్ని కృష్ణయ్య మీకు కనిపిస్తున్నాడు. బయట చాలామంది ఉన్నారన్నమాట కృష్ణయ్యలు. నేను వాళ్ళందరినీ వీడియో తీయలేదనమాట, ఎందుకంటే కొంతమందికి ఇష్టం ఉండదు కదా, పిల్లలకి దిష్టి తగులుతుంది, వీడియోస్లో షేర్ చేయడం అనేది కూడా ఇష్టం ఉండదు. వీళ్ళు మాత్రం నేను తీస్తుంటే తీసుకోండి అంటే తీసారనమాట. ఇంకా ఇదిగోండి తర్వాత మేము దర్శనం చేసుకున్నాం అనమాట. అక్కడే చుట్టూ ఇలా ఆవులు గోవులు తిరగటానికి అలా ఉంది. మధ్యలో కృష్ణయ్య ఉన్నాడు అనమాట. ఇక్కడ కూడా ఇక్కడ దర్శనానికని అందరూ క్యూలో ఉన్నారనమాట. మేము కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఇలాగా ఆ జగద్గురు అనేటువంటి శ్రీకృష్ణ పరమాత్మ దర్శనం జరిగింది. అలాగే ఎంతో ఆహ్లాదకరంగా ఆనందంగా మా కృష్ణాష్టమి పండుగ రోజు మేము ఇలా ఆనందంగా, ఎలాగైనా కృష్ణుడు అంటేనే మనకి ఆనందం అనమాట. అదొకటి తెలియని ఆనందంలో మునిగిపోతాము. చూడండి ఎంత అలంకారంగా ఎంత కలగా ఉన్నారో. ఈ మధ్యన చుట్టూ ఉండేటువంటి గోవుల మధ్యలో కృష్ణయ్య ఉన్నారనమాట. ఇవన్నీ చిన్న చిన్న లేగదూడలు అనమాట. చాలా హెల్తీగా ఉన్నాయి, ముద్దుగా అందంగా కూడా ఉన్నాయన్నమాట. అందరూ వచ్చిన వాళ్ళంతా ఇలా ముట్టుకున్నా కూడా అవి ఏమనట్లేదండి, అలవాటైనట్టున్నది బాగా వాటికి. అయితే ఆరోగ్యంగా ఉన్నాయన్నమాట. ఎందుకంటే పచ్చటి గడ్డి కావాల్సినటువంటి మంచి పశుగ్రాసం అన్నీ కూడా వాటికి దగ్గరగానే ఉన్నాయి. వాళ్ళు కూడా బాగా మెయింటైన్ చేస్తున్నారని అక్కడ ఉన్న వాళ్ళంతా చెప్పారనమాట. ఇదిగోండి నేను ఏమైనా పెడతానని అది ఇలా తల ఎత్తుతుందనమాట, చిన్న లేగదూడ. ఇలాగా మొత్తం మీద నాకైతే మనసంతా ఆనందంతో నిండిపోయిందనమాట. ఈ ఆవులను ఈ కృష్ణయ్యలను చూస్తూ ఈ ప్రకృతి మధ్యలో ఎంత ఆనందం అంటే అంత ఆనందం అనిపించింది. ఇలా చిన్న చిన్న ఆవుదూడలతో అలా కాసేపు ముచ్చట్లాడుకున్నాం అనమాట. మా వారికి ఆవుదూడలు అంటే చాలా ఇష్టం అండి. ఆవులన్నా ఆవుదూడలన్నా, వాళ్ళది రైతు కుటుంబం కదా, చాలా ముద్దు చేస్తారనమాట. మా వారు కూడా మంచిగా దగ్గర తీసుకున్నారు లేగదూడల్ని. ఇంకా తర్వాత అక్కడి నుంచి బయటకు వచ్చేప్పుడు లలిత అమ్మవారి ఫోటో పెద్దగా ఎంత కలగా ఉన్నారంటే అంత కలగా ఉన్నారండి లోపల నుంచి బయటకు వచ్చేప్పుడు. ఇక్కడే అనమాట, చూసేయండి, చాలా బాగున్నారు. అమ్మవారిని కూడా దర్శించుకున్నాను అనమాట, లలిత అమ్మవారిని, శ్రీ లలితాదేవిని. చూడండి ఎంత చక్కగా పెట్టారు. దర్శించుకొని ఇంకా బయటకు వచ్చి అక్కడ నుంచి ఆ పక్కనే అంతా ఒకే ప్రాంగణం అనమాట.
శ్రీ ఆంజనేయ స్వామి. ఇది చాలా పెద్ద విగ్రహం అనమాట. అక్కడికి అందరు భక్తులంతా వెళ్ళి దర్శించుకుంటున్నారు. మేము కూడా అక్కడికి వెళ్ళాం అనమాట. చాలా పెద్ద విగ్రహము, చాలా హైట్ ఎక్కువ ఉందన్నమాట, ఎత్తులో ఉన్నారు స్వామి. ఇంకా అక్కడికి వెళ్ళి మేము శ్రీ ఆంజనేయ స్తోత్రం చదువుకుంటూ అక్కడికి వెళ్ళి చూడండి, చుట్టూ ఇలా ప్రకృతి అనమాట, అంతా కొండలు అడవిలాగా అలా ఉందన్నమాట. ఈ ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణలు చేసి స్వామిని కూడా దర్శించుకొని అక్కడ నుంచి తిరిగి రిటర్న్ అయినామండి. అంటే అక్కడే భోజనాలు కూడా ఏర్పాటు చేస్తారనమాట. అక్కడే మేము కూడా భోంచేసాము. వచ్చిన వాళ్ళందరికీ అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయన్నమాట. ప్రతి పౌర్ణమికి ఇలా ఏకాదశికి ఇక్కడ చాలా బాగా జరుగుతుందని అక్కడున్న భక్తులు మాకు చెప్పారనమాట. మాకు తెలిసిన వాళ్ళు కూడా అక్కడ చాలామంది కనిపించారు. మేము రెగ్యులర్గా వస్తాము, ఇది మొదటిసారి ఇదైనా రావటం అంటే అవును అని చెప్పాము. బాగుంటుంది, చాలా బాగా జరుగుతుంది, ఏకాదశికి ఇంకా రండి, చాలా బాగుంటుందని చెప్పారు. ఇలా నేను కూడా ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకొని చూడండి, ఏదైనా కూడా ఒక ఆధ్యాత్మికంగా ఉండేటువంటి ఒక గుడికి వెళ్తే మనకు మనసుకి ఎంత హాయి అంటే అంత హాయి ఉంటుంది కదా. నాకైతే చాలా మనశ్శాంతిగా హాయిగా అనిపించింది అనమాట. చాలా సంతోషం కూడా కలిగింది. అక్కడే భోంచేసుకొని ఇంకా రిటర్న్ అయిపోయినామండి. వచ్చే దారి కూడా ఇలా అడవిలో అనమాట, మధ్యలో ఇలా దారి ఉంటుంది, చుట్టూ ఫారెస్ట్ లాగాను అనమాట. చాలా ప్లెజెంట్గా ఉందనమాట. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా మా స్వామివారికి కృష్ణయ్యకు మార్నింగ్ ఊరికి పూజ చేశాను కదా, ఇప్పుడు అష్టోత్తరాలు అలాగే నైవేద్యాలన్నీ సమర్పించి పూజ చేసుకోవాలని ఇలా రెడీ చేసుకుంటున్నాను అనమాట. కృష్ణయ్యకు ముఖ్యంగా పాలు, వెన్న, నెయ్యి, అటుకులు ప్రసాదాలు, అటుకులతో రకరకాల ప్రసాదాలు చేయొచ్చు కదండి. ఒకే రకం అటుకులు తీసుకొని మనము ఇలా నూనెలో వేయించిన అటుకులు, అలాగే బెల్లం అటుకులు, అలాగే పులిహోర అటుకులు అలాగనమాట. నేనైతే ఈరోజు ఒక మామూలుగా వట్టి అటుకులే అనమాట. ఆయనకు చాలా ఇష్టం కుచేలుడు. ఓన్లీ అటుకులు పెడితేనే ఎంతో ఆనందపడి ఆయనకు కుచేలునికి కావాల్సినంత సంపదను ఎంతో ఆత్మీయతో అతన్ని దగ్గర తీసుకున్నాడు కదా. అలాగా అటుకులు, తర్వాత అటుకులతోటి ఇలా బెల్లమన్నం లాగా అనమాట. వేడి పాలు పోసి తర్వాత బ్రౌన్ షుగర్ వేసి ఇలాచి, జీడిపప్పు, ద్రాక్ష వేసి చేస్తాం కదా అది. తర్వాత కొన్ని వేయించిన అటుకులు అనమాట అవి, ఇంకా పండ్లు పెట్టాను అనమాట. ఇవన్నీ రెడీ చేసుకుంటున్నా. ఇంకా ఈరోజు కృష్ణాష్టమి మనం అసలు ఎలా చేసుకుంటామో, ఎందుకు చేసుకుంటామంటే దాని గురించి కొంచెం చెప్పుకుందాము. మన హిందూ సంప్రదాయంలో ప్రతి సంవత్సరం శ్రీకృష్ణ జన్మాష్టమి లేదా కృష్ణాష్టమి పండుగను చాలా వేడుకగా జరుపుకుంటాం అందరం కూడా. సాధారణంగా ఈ పండుగను శ్రావణ మాసం అష్టమి తిథిని రోజు జరుపుకుంటారు.
అయితే ఈ పండుగ యొక్క విశిష్టత మనం ఇప్పుడు తెలుసుకుందాము. సృష్టి స్థితికారుడైన శ్రీకృష్ణుడి జన్మదినాన్ని కృష్ణాష్టమి లేదా శ్రీకృష్ణ అష్టమి అని, ఇంకా కొంతమంది గోకులాష్టమి అని కూడా పిలుచుకుంటారు, చేసుకుంటారు అనమాట. శ్రీకృష్ణుడు శ్రావణ బహుళ అష్టమి రోజున రోహిణి నక్షత్రంలో జన్మించాడు. ఈసారి వచ్చేటువంటి కృష్ణాష్టమి రోజున అమృత సిద్ధి, సర్వార్థ సిద్ధి వంటి అద్భుతమైన యోగాలు ఉన్నాయని పండితులు చెప్తున్నారు. ఈసారి కృష్ణాష్టమి రోజున భరణి, కృతిక, రోహిణి నక్షత్రాల కలయిక ఉండవటంతో ఈసారి పండుగకు మరింత విశిష్ట చేకూరిందని కూడా చెప్తున్నారనమాట. విష్ణుమూర్తి 10 అవతారాల్లో 8వ అవతారంగా ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడిగా జన్మించాడని పురాణాలు చెప్తున్నాయి. ప్రతి సంవత్సరము శ్రావణ మాసము కృష్ణపక్షంలోని అష్టమి తిథి రోహిణి నక్షత్రంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు మనమంతా జరుపుకుంటాము. అయితే కొన్నిసార్లు అష్టమి తిథి మరియు రోహిణి నక్షత్రాల కలయిక ఒకే రోజు ఉండకపోవచ్చు. అలాంటి సందర్భాల్లో ఉదయం తిథిని ప్రామాణికంగా తీసుకుని శ్రీకృష్ణ జన్మాష్టమిని జరుపుకోవచ్చని పండితులు చెప్తారు. కాబట్టి ఈసారి ఉదయం తిథి ప్రకారం ఆగస్టు 16వ తేదీన శ్రీకృష్ణ జన్మాష్టమిని మనము జరుపుకుంటున్నాము. అయితే ఈసారి రోహిణి నక్షత్రం ఆగస్టు 17వ తేదీన తెల్లవారుజామున 4:30 నుంచి ప్రారంభమవుతుందని కూడా చెప్పారనమాట. శ్రీకృష్ణాష్టమి రోజున భక్తులు ఇళ్లను అందంగా అలంకరిస్తారు. పగలంతా ఉపవాసం ఉండి ఆలయాలకు వెళ్తారు. ఇక సాయంకాలం శ్రీకృష్ణుని పూజ చేసుకుంటారనమాట. శ్రావణ మాసంలో లభించే పండ్లు, సొంటి, బెల్లం కలిపిన వెన్న, మీగడ వంటి రుచికరమైన పదార్థాలు ఈ స్వామివారికి నైవేద్యంగా పెడతారు. శ్రీకృష్ణుడి విగ్రహాన్ని అందంగా అలంకరించి ఊయలలో పడుకోబెట్టి ఊపుతూ రకరకాల పాటలు, శ్రావ్యమైన కీర్తనలు పాడతారు. పురవీధుల్లో ఉట్లు కట్టి పోటీపడి కొడతారు. అందుకే శ్రీకృష్ణాష్టమి పండుగని ఉట్ల పండుగ అని కూడా చాలామంది పిలుస్తూ ఉంటారు. ఈ శ్రీ కృష్ణాష్టమి వేడుకలు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని మధుర బృందావనంలో ఘనంగా జరుగుతాయి. ఎందుకంటే ఇక్కడ కృష్ణుడు జన్మించాడని, బాల్యాన్ని ఎక్కువగా ఇక్కడే గడిపాడని మన పురాణాలు చెప్తున్నాయన్నమాట. ఇంకా ఈ కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుడి బాలరూపాన్ని పూజించడం ద్వారా కష్టనష్టాలు, దుఃఖం, దోషం, దారిద్ర్యం తొలగిపోతాయని ప్రగాఢమైన విశ్వాసం భక్తుల్లో ఉందన్నమాట. అలాగే సంతానం లేని దంపతులకు శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ చాలా విశేషమైనది. సంతానం లేని వారు ఈ జన్మాష్టమి రోజున ఉపవాసం ఉండి బాలగోపాలుడిని పూజించాలని చెప్తుంటారు. అలా చేయడం వల్ల కృష్ణుడి దయతో సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. ఈ రోజున భక్తజనం భజనలు, కీర్తనలు చేస్తూ శ్రీకృష్ణుని పూజిస్తారు, ఆరాధిస్తారు. అలాగే నేను కూడా ఇక్కడ శ్రీకృష్ణుని ఇలా మంచిగా, అంటే నా శక్తి మేరకండి అలంకరించాను, ఆరాధిస్తున్నాను అనమాట. మా ఇంట్లో అయితే చిన్ని కృష్ణయ్య లేడు. కృష్ణయ్య అలాగే రాధాదేవి కలిపి ఇద్దరు కలిపి ఉన్నటువంటి ఒక చిన్న విగ్రహాన్ని, అలాగే ఇంక ఇక్కడ కూడా రోజు నేను పూజిస్తాను కదా, టేబుల్ పైన పెద్ద కృష్ణయ్య ఉన్నాడు. అమ్మవారు రాధాదేవి అలాగే కృష్ణయ్య ఇద్దరిని కలిపి అనమాట ఉండేటువంటి పెద్ద విగ్రహానికి తులసిమాల, చిన్న విగ్రహానికి తులసిమాల, అలాగే మా ఇంట్లో పూసినటువంటి ఎర్రమల్లెలతోటి అలాగే శ్రీకృష్ణ అష్టోత్తరము చదివాను అనమాట. తర్వాత కాసేపు కృష్ణ భజనలు పాటలు వింటూ భజనలు చేసుకున్నాను, నైవేద్యాలు పెట్టాను. అలాగే మీగడ పాలు కూడా ఇష్టమని మీగడ పాలు కూడా ఒక చిన్న వెండి గిన్నెలో స్వామివారికి పెట్టానన్నమాట. ఇలాగ చూడండి, మన శక్తి మేరకు ఆ కృష్ణయ్యను ఆరాధిస్తామన్నమాట. నేను కూడా ఇలా ఆరాధించాను. మీ అందరి మీద కూడా ఆ కృష్ణయ్య, ఆ శ్రీకృష్ణ పరమాత్మ దయ ఉండాలా, అందరూ సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను అనమాట. తర్వాత ఇలా ధూపం దీపం నైవేద్యం సమర్పయామి అనేసి, నారికేలం సమర్పయామి అనేసి స్వామివారికి అన్నీ చూపించి నైవేద్యాలు, పండ్లు నేనేమో ఏమేమి చేశానో అవన్నీ కూడా, అటుకులు వచ్చి ఒక 3 రకాల అటుకులతో చేశానండి. తర్వాత జామ పండ్లు, అరటి పండ్లు పెట్టాను. ఇంకా టెంకాయ అనమాట. టెంకాయ కూడా మనం ఒక స్వామివారికి మనము నారికేలం సమర్పిస్తాం కదా, టెంకాయ కూడా కొట్టుకొని అలా నా కృష్ణాష్టమి వేడుకను ఇలా చేసుకున్నాను అనమాట. ఇంకా ఈ కృష్ణాష్టమి రోజున మనము శ్రీకృష్ణుని పూజించడానికి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని కానీ, ఓం కృష్ణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం గోవిందాయ నమో నమః అనేటువంటి మంత్రాలను ఉపయోగించి కూడా ఆ కృష్ణయ్యను, ఆ కృష్ణ పరమాత్మను ప్రార్థించుకోవచ్చు అనమాట. ఇలా నేను మా కృష్ణాష్టమి వేడుకను ఒక కృష్ణ మందిరానికి వెళ్ళి, అలాగే ఈవినింగ్ ఇంటికి వచ్చి మా ఇంట్లో ఇలాగా శ్రీకృష్ణ పరమాత్మకు ఇలా పూజ చేసుకున్నాను అనమాట. వీడియో నచ్చి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you అండి. అలాగే వీడియో నేను పూజ ఎలా చేశాను, నా వీడియోలు ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. ఓం నమో వాసుదేవాయ.